మరి ఈ సమూహంలో ఎంతమంది వ్యాపారవేత్తలు ఉన్నారో తెలియదు, ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో తెలియదు, ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారో తెలియదు, ఎంతమంది పేదవారు ఉన్నారో తెలియదు, ఎంతమంది ధనికులు ఉన్నారో తెలియదు. ఏ సమూహమైనా కూడు గూడు గుడ్డ ఈ మూడింటి కోసమే పోరాటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం కూర్చున్న వాళ్ళం ఐక్యతగా ఇక్కడికి కూర్చున్నప్పటికీ భవిష్యత్తులో మనం ఖచ్చితంగా ఒక సంఘంగా ఏర్పడతామా, ఒక ట్రస్ట్గా ఏర్పడతామా? ఒకవేళ ట్రస్ట్గా ఏర్పడితే చేయవలసిన పనులేంది, సంఘంగా ఏర్పడితే చేయవలసిన పనులేంది? మరి రాజకీయాల్లో మన పాత్ర ఎంత, వ్యాపారంలో మన పాత్ర ఎంత, విద్యలో మన పాత్ర ఎంత, వైద్యంలో మన పాత్ర ఎంత, అసలు ఈ సమాజంలోనే మన పాత్ర ఎంత అనేది మనం విశ్లేషణ చేసుకోవాలి. నేను ఒకటి చెప్తున్నా, మీరు కులం పట్టించుకోకండి, ఎట్టి పరిస్థితుల్లో కులం పట్టించుకోకండి.